శ్రీమతి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి రాబోయే 3 నెలల్లో ఎవరు ఎంతలా అడ్డుపడినా సరే అదృష్టం విపరీతంగా వస్తుంది. కాకపోతే ఈ ఒక్క విషయంలో మాత్రం కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అయితే రాబోయేటటువంటి 3 నెలల్లో కుంభరాశి వారికి ఏ విధంగా అదృష్టం అనేది రాబోతూ ఉంది, అలాగే ఏ విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా మిగిలిన అంశాలలో కుంభరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే కుంభరాశి వారు చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి ఎక్కువ ఉండడం వల్ల వీరు చేపట్టేటటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి కార్యదీక్ష, కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. అలాగే మంచి చెడులను ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా మొదలు పెడతారు. వీళ్లకు అతీంద్రియ విద్యపై ఆసక్తి ఉంటుంది. కాబట్టి వీరికి కొన్ని సూచనలు తెలుస్తాయి. ఇక కుంభరాశి వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ యొక్క ఆలోచనను ఎవరికి శశమీర తెలియనివారు. అలాగే తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవ్వరికి చెప్పుకోరు. ఇక కుంభరాశి వారు ఎప్పుడు రహస్యంగానే ఉంటారు. అంటే వారి జీవితంలో జరుగుతున్న, జరగబోయే విషయాల పట్ల వారికి తెలిసినా కూడా కొంచెం రహస్యంగా ఉండటానికి ఇష్టపడతారు. ఇక కుంభరాశి వారు సున్నిత స్వభావాలుగా ఉంటారు. కాబట్టి వీరిని ఏ చిన్న మాట అన్నా కూడా వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. కనుక ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు వీరు విచిత్రమైన ప్రమాదంలో చిక్కుకునేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారు ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడడం కానీ, ఎదుటి చులకనగా చూడడం కానీ వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే రానున్న 3 నెలలు గ్రహస్థితి వీరికి పూర్తిగా అనుకూలవంతంగా ఉంటుంది. కాబట్టి అదృష్టం అనేది వీరిని వెతుక్కుంటూ వస్తుంది. కొన్నిసార్లు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే మనం ఏ ప్రయత్నం చేయకపోయినా కానీ అదృష్టం మనల్ని వరిస్తుంది. అలాంటి స్థితి అనేది ఈ సమయంలో కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎంతైనా కనిపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశిలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఎలాంటి ప్రయత్నం చేయకపోయినా కానీ ఒక మంచి అవకాశం అనేది వీరికి రాబోతుంది. ఈ విధంగా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంటే అంతకుముందు మీరు ప్రయత్నం చేసి వదిలివేసిన అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ అవకాశాలు ఇప్పుడు మీ ముందుకు రావడం అనేది ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన అదృష్ట యోగాలు మీరు పొందుకోబోతున్నారు. ఇక ఉద్యోగం విషయంలోనే కాకుండా ప్రతి విషయంలో కూడా ఈ సమయంలో మీరు అదృష్ట ఫలితాలను అయితే పొందుకోబోతున్నారని చెప్పవచ్చు. ఎన్నో రోజులుగా కుంభరాశి వారు మానసిక ప్రశాంతత లేకుండా మీ కుటుంబంలో సమస్యలతో, కలతలతో అసలు ఈ సమస్యకు మాకు పరిష్కారం మార్గం దొరుకుతుందా, మా జీవితం ఇక ఇంతేనా అనే ఒక నిరాశలో ఉన్నవారు కూడా ఈ సమయంలో అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్నారు. ఖచ్చితంగా మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీ కుటుంబ సభ్యులతో కానివ్వండి, లేదా మీ బంధువులతో కానివ్వండి, స్నేహితులతో కానివ్వండి, విభేదాల కారణంగా మీరు మానసికంగా తృప్తి లేని జీవితాన్ని జీవిస్తున్నా సరే ఈ సమయంలో అదృష్టం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి మరియు గ్రహస్థితి కూడా మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీకుండేటటువంటి సమస్యలన్నీ కూడా మీకు మీరుగానే పరిష్కరించుకుంటారు. అది అప్రయత్నంగానే మీకు జరిగిపోతుంది. ఇక కుంభరాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది కాబట్టి ఎంతో కాలంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు కూడా ఈ సమయంలో కలిసే అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎన్నో రోజులుగా మీరు గొడవల కారణంగా దూరంగా ఉంటూ ఒకానొక సందర్భంలో విడాకులు తీసుకుందామని ఆలోచన చేస్తున్నవారు, అలాంటి భార్యాభర్తలు ఈ సమయంలో వారు కలిసి జీవించే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఇక ఎన్నో రోజులుగా చేస్తున్న వ్యాపారంలో ఎలాంటి ఎదుగుదల అనేది లేక కొన్ని సందర్భాల్లో అసలు వ్యాపారాన్నే మూసివేద్దామనే ఒక ఆలోచనలో వ్యాపారస్తులు ఈ సమయంలో అనుకోని విధంగా అనూహ్యంగా మీ వ్యాపారంలో అమ్మకాలు పెరుగుదల అనేది ఉంటుంది. మీరు ఎంతైతే పెట్టుబడి వ్యాపారంలో పెట్టారో అంతకు మించి అధికమైన లాభాలను ఈ సమయంలో పొందుకుంటారు. ఈ సమయంలో మీరు పెట్టేటటువంటి పెట్టుబడికి కూడా అధిక లాభాలు వస్తాయి. ఈ విధంగా కుంభరాశి వారికి అదృష్టం అనేది వెతుక్కుంటూ వస్తుంది. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి మీ పూర్వీకులు అంటే మీ తాత ముత్తాతల నుంచి కావచ్చు, లేదా మీ తల్లిదండ్రుల నుంచి కావచ్చు, మీకు రావాల్సిన ఆస్తులు ఏమైతే ఉంటాయో వాటి గురించి మీరు ఎంతో కాలం నుంచి ప్రయత్నాలు చేసి ఉంటే గనక ఆ ప్రయత్నాలు ఫలించలేదు, దాని గురించి మీరు ఆశను వదిలేసుకొని నిరాశలో ఉన్నవారికి మరియు దాని గురించి ప్రయత్నాలు చేయడం మానేశారు. కానీ ఈ సమయంలో అనుకోకుండా ఆ ఆస్తుల విషయంలో మీరైతే ఒక శుభవార్తను వింటారు. అంటే మీకు దక్కాల్సిన ఆస్తులు మీరు దక్కించుకుంటారు. ఈ విధంగా ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో శుభగడియలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా స్థిరాస్తికి సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి మరియు వీలునామాలు కూడా మీకు లాభిస్తాయి. కుంభరాశిలో ఎవరైతే ఎంతో కాలంగా అనారోగ్య సమస్యలతో బాధలు పడుతున్న వారు ఉన్నారో వారి యొక్క బాధల నుండి కూడా ఈ సమయంలో విముక్తిని పొందుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టే విధంగా మీకు ఈ సమయంలో సానుకూల పరిణామాలు కనిపిస్తున్నాయి. ఏదో ఒక విధంగా ఈ రాశివారు అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం అనేది తప్పకుండా లభిస్తుంది. కానీ ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి జాతకంలో రానున్న 3 నెలల్లో ఇన్ని అదృష్ట ఫలితాలు ఉన్నప్పటికీ ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఆర్థిక పురోభివృద్ధి ఉన్నా కానీ తోటి ఉద్యోగస్తులతో విభేదాల కారణంగా మీరు మానసికమైన ప్రశాంతతనైతే కోల్పోతారు. ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని నిందల పాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగులు ఈ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆఫీసులో మీరు చెయ్యని పొరపాట్లు మీరే చేసినట్లుగా చిత్రీకరించడానికి మీ తోటి ఉద్యోగస్తులు ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మీరంటే గిట్టని కొందరు మీ తోటి ఉద్యోగస్తులు మీ మీద కుళ్ళుతో, అసూయతో మిమ్మల్ని శత్రువులాగా వారు భావిస్తూ ఉన్నారు. అలాంటి వారు మీకు తోటి ఉద్యోగస్తులుగా ఎవరైతే ఉన్నారో వారు మీ పైన కుట్రలు పన్నే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి పొరపాటు చేయకుండా, వారికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. లేకపోతే మాత్రం మీరు సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఈ విధంగా కుంభరాశి వారి జాతకంలో అదృష్ట ఫలితాలు ఉన్నప్పటికీ తోటి ఉద్యోగస్తుల కారణంగా మాత్రం కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. మీ పై అధికారుల దగ్గర, మీ తోటి ఉద్యోగస్తుల దగ్గర, మీ కార్యాలయంలో మీ గురించి చెడుగా చిత్రీకరించే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే మీ యొక్క క్యారెక్టర్ పరంగా కావచ్చు, లేదా మీరు చేస్తున్న పని విషయంలో లోపాలను ఎత్తి చూపే విధంగా కావచ్చు, మిమ్మల్ని నిందలు, ఆరోపణల పాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ కార్యాలయంలో తోటి ఉద్యోగస్తులు ఎవరైతే మీకు విరోధులుగా ఉన్నారో వారి పట్ల మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారు వారి జీవితంలో ప్రతికూలంగా ఉండేటటువంటి అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఒక సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అక్కడ ఒక రావి ఆకును తీసుకొని ఆ రావి ఆకుపైన ప్రమిదను పెట్టి ఆ శివ భగవానునికి దీపాన్ని వెలిగించి ఆ శివ భగవానునికి 5 ప్రదక్షిణలు చేయండి. ఒకవేళ ఆలయానికి వెళ్ళే వీలు లేని వారు మీ ఇంట్లో కూడా ఈ విధంగా పరిహారం చేసుకోవచ్చు. సోమవారం రోజున తలస్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకొని ఆ శివ భగవానునికి ఒక రావి ఆకుపైన ప్రమిదను పెట్టి దీపం వెలిగించండి. మీకుండేటటువంటి బాధలు కష్టాలు చెప్పుకోండి. అలాగే మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని ఆ భగవంతునికి భక్తితో ప్రార్థించండి. అలాగే ఆలయానికి వెళ్ళి ఆ శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. శని స్తోత్రాన్ని పఠించండి. ఈ విధంగా కుంభరాశి వారు పాటించడం ద్వారా మీ జీవితంలో ఉండేటటువంటి అన్ని సమస్యలన్నింటికీ కూడా మీరు చెక్ పెట్టగలుగుతారు. చూశారు కదండి, ఈ కుంభరాశి వారికి రానున్న 3 నెలల్లో ఎటువంటి అదృష్ట ఫలితాలు వెతుక్కుంటూ వస్తున్నాయో, అలాగే వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది, అలాగే ఎటువంటి దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.